Bihar assembly ఎన్నికలకు సమయం దగ్గర పడింది. త్వరలోనే ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. ఇందుకోసం కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా కసరత్తు చేస్తోంది. ఇక అన్ని పార్టీలు కూడా ఎన్నికల చదరంగంలోకి దిగేశాయి. ఈసారి నువ్వా నేనా అన్నట్లుగా ప్రధాన పార్టీలన్నీ తలపడబోతున్నాయి. ఇక ముఖ్యమంత్రి పీఠమే లక్ష్యంగా తేజస్వి యాదవ్ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఇంకోవైపు అధికారం కోసం ప్రశాంత్ కిషోర్ కూడా తనదైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా ఎవరికి వారే ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటూ ఉన్నారు బీహార్లో. అయితే బీహార్ రాష్ట్రంలో అక్కడ జనాభాలో అత్యధికంగా యువత ఓట్లే ఎక్కువగా ఉన్నాయి. 90% ఓట్లు యువతపైనే ఆధారపడి ఉన్నాయి. దీంతో యువత లక్ష్యంగా ప్రధాన పార్టీలు హామీలు కుమ్మరిస్తూ ఉన్నాయి. ఇక తాజాగా బీహార్ ఎన్నికలపై ఆయా సంస్థలు చేసిన సర్వేలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇంక్ ఇన్ సైట్ విడుదల చేసిన అభిప్రాయ సేకరణ ఫలితాలు తాజాగా వెల్లడయ్యాయి. ఈ సర్వేలో మరోసారి అధికార పార్టీ ఎన్డీఏకే ప్రజలు పట్టం కట్టుతున్నట్లు తెలుస్తోంది. ఇంక్ ఇన్ సైట్ విడుదల చేసిన అభిప్రాయ సేకరణ ఫలితాలు కూడా వెలువడ్డాయి. ఈ సర్వేలో మరోసారి అధికార కూటమి ఎన్డీఏకే ప్రజలు పట్టం కడుతున్నట్లు తెలుస్తోంది. దాదాపు 48.9% మంది ఎన్డీఏకు మద్దతిస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, జనతాదళ్ యునైటెడ్, ఇతర చిన్న పార్టీలతో కూడినటువంటి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ మెజారిటీ సాధించే దిశగానే పయనిస్తోందని ఆ సంస్థ పేర్కొంటూ ఉంది. 35.8% మంది రాష్ట్రీయ జనతాదళ్, కాంగ్రెస్, వామపక్ష పార్టీల మహాగఠబంధన్కు ఓటు వేస్తారని చెప్తున్నారు. ఆశ్చర్యం ఏంటంటే ముఖ్యమంత్రిగా తేజస్వి యాదవ్కు ఎక్కువ మద్దతు లభించింది. సీఎంగా తేజస్వి యాదవ్నే కోరుకుంటున్నారు. రెండో స్థానంలో నితీష్ కుమార్ ఉన్నారు. ఇక 43.6% మంది పురుషులు ఎన్డీఏకే మద్దతు ఇచ్చారు. అలాగే మహిళలు కూడా బీజేపీ కూటమికే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమికి ఓటు వేస్తారని చెప్పారు. కానీ నితీష్కు మాత్రం మరోసారి సీఎంగా అంగీకరించలేదు బీహార్ ప్రజలు. 38.3% మంది తేజస్విని ఏకంగా సీఎంగా కోరుకోగా 35.6% మంది నితీష్ను కోరుకుంటూ ఉన్నారు. ఇక 4.6% మంది చిరాగ్ పాస్వాన్ను, 2.3% మంది ప్రశాంత్ కిషోర్ని ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. 12.3% మంది బీజేపీ నుంచి కొత్త ముఖ్యమంత్రిని చూడాలని కోరుకుంటున్నారు. యాదవ్లు, షెడ్యూల్ తెగలు, ముస్లింలు తేజస్వి కూటమికి మద్దతు తెలపగా మిగతా అన్ని సంఘాలు ఎన్డీఏ వైపే ఉన్నాయి. బీహార్లో మొత్తం 243 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. నవంబర్ నుంచి డిసెంబర్ మధ్యలో ఎన్నికలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. త్వరలోనే ఎన్నికల సంఘం ఈ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది.